హాయ్, నమస్తే అండి అందరికీ. నేను మీ సుధాని. Welcome back to Sudha Telugu Ammayi. ఈరోజు జున్ను పాలు లేకుండానే గెడ్డలాంటి జున్ను 20 నిమిషాల్లోనే చేసుకునే రెసిపీని చూపిస్తున్నాను. మామూలుగా మనకి జున్ను చేయాలంటే గేదె పాలు మొదటిచ్చిన పాలతోనే మనం చేస్తుంటాం అందరం. కానీ అన్ని వేళల్లో జున్ను పాలని మనకి అందరికీ దొరకడం చాలా కష్టం. ఇప్పుడున్న ఈ కాలంలో ఈ జనరేషన్లో అయితే మరీ కష్టం అని చెప్పాలి. మరి జున్ను పాలు లేకుండా అదే రుచితో గెడ్డలాంటి జున్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు ఈ విధంగా చూపిస్తాను. మీరు కూడా ఇలానే ఈ వీడియో చూసి పర్ఫెక్ట్గా జున్ను చేయండి. అదే టేస్ట్తో అదే టెక్స్చర్తో కుదురుతుంది. మీరు కూడా ఇలాగే చేయండి. నేను ఇక్కడ జున్నును తయారు చేయడానికి జున్ను పాలను కానీ, కండెన్స్డ్ మిల్క్ను కానీ, మిల్క్ పౌడర్ని కానీ, కార్న్ఫ్లోర్ని కానీ, చైనా గ్రాస్ని కానీ ఇలా ఏమీ వాడకుండా నేను చాలా ఈజీగా సింపుల్గా మీరు కూడా చేసుకునే విధంగా జున్నును తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తున్నాను. మరి చూడండి, మరి ముందుగా జున్ను చేయడానికి ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోవాలి. మీకు ఇష్టమైన brand milk powder, milk packet ఏదైనా తీసుకోవచ్చు. మీరు పాలను ముందుగా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పచ్చి పాలను మాత్రమే తీసుకోవాలి. మీరు ముందుగా వేడి చేసిన పాలను తీసుకుంటే జున్ను టేస్ట్ మారిపోతుంది. అందుకోసం మీరు పచ్చి పాలనే వాడాలి. ఈ జున్ను తయారీ కోసం మీరు వాటర్ని అస్సలు యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఇందులోకి 150 గ్రాములు బెల్లం, తరిగిన బెల్లం వేసుకోవాలి. కొలతలుగా చెప్పాలంటే హాఫ్ లీటర్ ప్యాకెట్కి 3/4 కప్పు బెల్లం వేసుకోవాలి. ఇలా వేసి తురిమిన బెల్లం వేసుకున్న తర్వాత ఇందులోకి మిల్క్ జున్ను పౌడరు అని 100 గ్రాముల ప్యాకెట్ దొరుకుతుంది. మిల్క్ జున్ను పౌడర్ తీసుకుందాం. అలాగే ఈ జున్ను పౌడరు ప్యాకెట్ ఏ సూపర్ మార్కెట్లో అయినా మీకు దొరుకుతుంది. దీని రేటు 65 రూపాయలు ఉంటుంది. ఏ చిన్న కిరాణా షాపులో కూడా అడిగినా దొరుకుతుంది, అమెజాన్లో కూడా దొరుకుతుంది. ఇలా బెల్లాన్ని మిల్క్ పౌడర్ని తీసుకున్నాక బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే హ్యాండ్ను కూడా బాగా వాష్ చేసుకొని చేత్తో కూడా కలుపుకోవచ్చు. ఇదంతా బెల్లం అంతా కలిసిపోయి కరిగిపోయేంత వరకు మిక్స్ చేసుకుంటానే ఉండాలి. లేకుంటే మీరు కదపకుండా ఒక 10 నిమిషాలు ఈ గిన్నెని పక్కన పెట్టినా బెల్లం అంతా పాలల్లో కరిగిపోతుంది. ఇలా బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయాక ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని, అలాగే ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడిని కూడా వేసి బాగా మిక్స్ చేయండి. ఇందులో మిరియాల పొడి అలాగే యాలకుల పొడి వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపి ఈ గిన్నెని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో 2 లేదా 3 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. దానిలో ఒక స్టాండ్ని వేసుకోవాలి. ఆ కుక్కర్లో ఈ స్టాండ్ని పెట్టి స్టాండ్ మునిగేంత వరకు మళ్ళీ వాటర్ను పోసుకోవాలి. ఈ వాటరు బాగా బాయిలింగ్ అయినంత వరకు వెయిట్ చేసుకోవాలి. ఇలా నీళ్లు బాగా వేడవుతున్నప్పుడు మనం రెడీగా పక్కన పెట్టుకున్న జున్ను మిక్స్ గిన్నెని స్లోగా కుక్కర్లో పెట్టుకోవాలి. ఉడికేటప్పుడు ఆ జున్నులోకి వాటర్ పడకుండా ఇలా మూత పెట్టి, కుక్కర్ మూత కూడా పెట్టి 2 లేక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అదే మీరు ఇడ్లీ కుక్కర్లో ఉడికించుకున్నట్లయితే 15-20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను కుక్కర్లో ఉడికించుకున్నా కాబట్టి 3 విజిల్స్ వచ్చిన తర్వాత జున్ను రెడీ అయిందో లేదో మనం చూసుకుందాము. ఈ జున్ను గిన్నెని కుక్కర్లోంచి బయటకు తీసుకొని ఇప్పుడు ఆ జున్ను ఉడికిందో లేదో మనం చూసుకుందాము. ఈ నైఫ్తో కానీ ఫోర్క్తో కానీ లోపలికి గుచ్చి చూస్తే అది ఉడికిందో లేదో అని మనకు తెలుస్తుంది. ఇలా నైఫ్కి కానీ గుచ్చినప్పుడు పాలు అనేది అంటుకోకుండా వచ్చిందంటే జున్ను పర్ఫెక్ట్గా ఉడికిందని. ఒకవేళ మీకు అలా స్పూన్కి కానీ నైఫ్కి కానీ పాలు అంటుకొని వస్తే మళ్ళీ మీరు ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇలా ఉడికించిన జున్నును వెంటనే తినకుండా ఫ్రిడ్జ్లో పెట్టి తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఈ జున్ను అనేది పూర్తిగా చల్లారాక ఒక 2 లేక 3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత సర్వ్ చేసుకుందాం. నేను ఇలా ఫ్రిడ్జ్లో 3 గంటలు పెట్టిన తర్వాత చుట్టూతా స్టాచ్యులాతో కానీ నైఫ్తో కానీ మీరు కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇలా స్టాచ్యులాతో రౌండ్గా తిప్పుకుంటా లూజ్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టి రివర్స్లో పెట్టి ఇలా ట్యాప్ చేస్తూ జున్ను అనేది గిన్నె నుండి ఊడి వస్తుంది. పర్ఫెక్ట్గా జున్ను అనేది ఇది ఎక్కడా విరగకుండా రౌండ్గా నీట్గా వచ్చింది. టేస్ట్లో అయినా టెక్స్చర్లో అయినా జున్నుకి ఏమాత్రం తీసిపోదు, అచ్చం జున్నులాగా ఉంది. చూసారా? ఇక్కడ చెప్పిన విధంగా మీరు కూడా జున్నుని ఇలా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా జున్నుతో తినేవారు అయినా సరే టేస్ట్లో డిఫరెన్స్ అనేది మీకు తెలియదు. సో మీరందరూ జున్ను పాలు లేకుండా జున్నును తయారు చేయాలంటే ఇలా నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ని ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అలాగే కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye, thank you for watching.